హాయ్ అండి, మేము విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చాము. సో హైదరాబాద్ నుంచి ప్రయాగ్కి మేము ఫ్లైట్కి అనమాట ఇప్పుడు.
ఇదిగోండి, ఎయిర్పోర్ట్లో దిగాను నేను ప్రయాగ్రాజ్. ఇంకా ఎయిర్పోర్ట్ లోపల చూస్తే ఇంకా మరి చెప్పక్కర్లేదు, బీభత్సమైనంత జనం అనమాట. సో ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే మేము బయటకు వచ్చిన తర్వాత ఒక వెహికల్ హైర్ చేసుకున్నాము. ఇది బోట్ క్లబ్ వరకు వెళ్ళాలన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈసీసీ మైదానాన్ని అక్కడి వరకు ఆపేస్తారు. అక్కడి నుంచి మనం ఈ ఆటోల్లో వెళ్ళాలి బోట్ క్లబ్ వరకు కూడా. సో ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి, బోట్ క్లబ్కి వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా చాలా బోట్స్ హైర్ చేస్తారనమాట. మాకైతే పర్ హెడ్ 2000 తీసుకున్నారు. ఇక్కడే మనము ఈ బోటు హైర్ చేసుకొని మనం ఇంకా ఈ త్రివేణి సంగమంకి వెళ్ళడానికని చెప్పేసి మ్యాక్సిమం మనం below 5 kilometers up and down ఉంటుంది. సో ఇదిగోండి త్రివేణి సంగమంకి వెళ్ళాం. చక్కగా ఇంకా త్రివేణి సంగమంలో మరి నది స్నానం చేశాను. సో నేను మీ అందరికీ కూడా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను. Thank you.